రాయలసీమలోని కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం పట్టణంలో న్యాయవాదులు కోర్టు విధులు బహిష్కరించారు. బుధవారం ఉదయం స్థానిక జూనియర్ సివిల్ జడ్జి కోర్టు వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు మల్లేశప్ప మాట్లాడుతూ తమకు బెంచ్ ఆమోదం కాదని హైకోర్టు ఏర్పాటు చేయాల్సిందేనని డిమాండ్ చేశారు.
అసోసియేషన్ తరఫున కోర్టు విధులు బహిష్కరించడం జరిగింది. కర్నూలు నందు బెంచ్ హైకోర్టు ఏర్పాటు చేయవలసినదిగా అని చెప్పి ఈ మొత్తం రాజ మనం జిల్లా వ్యాప్తంగా ఆందోళనకు దిగినారు అడ్వకేట్స్ అంతా ఈరోజు. దీన్ని పరిగణలో తీసుకొని రాజకీయ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ మొత్తం అడ్ అడ్వకేట్స్ అందరి అడ్వకేట్స్కి మద్దతు తెలుపుతూ రా అలా కర్నూలు నందు హైకోర్టు ఏర్పాటు చేయుటకు సహకరించవలసినదిగా రాజకీయ నాయకులకు, ప్రతివాద ప్రతిపక్ష నాయకులకు అందరికీ ఇందు మూలంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మనం విజయవాడ పోవాలంటే చాలా డిస్టెన్స్తో కూడుకున్నది, వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది, ఖర్చుతో కూడుకున్నది. కాబట్టి కర్నూలు వస్తే మన అనంతపురం, కడప, కర్నూలుకి మొత్తంకి చాలా దగ్గర అవుతుంది, నియర్ ప్లేస్ అవుతుంది. కాబట్టి వెంటనే దీనిపైన తగిన చర్యలు తీసుకొని వెంటనే సూపర్ హైకోర్టుని మంజూరు చేయవలసిందిగా ఇందు మూలముగా అధికారులకు, మంత్రులకు, రాష్ట్రపతి గారికి కానీ, గవర్నర్కి కానీ, ముఖ్యమంత్రికి కానీ విజ్ఞప్తి చేస్తున్నాము. మించి ఏది లేదు కదా, ఇంతవరకు ప్రొలాంగ్ చేస్తూనే ఉన్నారు, టైం వేస్ట్ చేస్తూనే ఉన్నారు. కనీసం మా డిమాండ్ వచ్చేసి హైకోర్టుని మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాము.
మా డిమాండ్ high court.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.